Hey guys, ఎలా ఉన్నారండి? Welcome back to Su Family Tasty Foods. ఈరోజు రెసిపీ వచ్చేసరికి పెరుగు కారం పచ్చడి అండి. దోశలోకి కానీ అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ అన్నిటికీ బాగుంటుందండి, అదిరిపోతుంది టేస్ట్. ఇది మనకి వారం రోజుల వరకు నిల్వ చేసుకోవచ్చండి. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, ఎలా చేయాలి ఏంటి అని. మరి ముందుగా ఇక్కడ ఎండుమిరపకాయలు తీసుకున్నామండి, పది నుంచి పదిహేను వరకు తీసుకున్నాము. అవి సిజర్తో ఉన్నాయి కదండి, సిజర్తో అలా హాఫ్గా కట్ చేసుకోండి. హాఫ్గా కట్ చేసుకొని మనం గిన్నె ఇట్లా మూవ్ చేయడం వల్ల మనము మిర్చిలో ఉన్న విత్తనాలన్నీ కిందకు వచ్చేస్తాయండి. చూడండి, అలా విత్తనాలు వచ్చేసాయి కదా. ఇప్పుడు ఆ మిర్చి వరకు మనం పెరుగులో నానబెట్టుకోవాలండి. ఆ మిరపకాయలు ఉన్నాయి కదా, ఆ పెరుగులో నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఆ గిన్నెలో కొంచెం పెరుగేసుకొని హాఫ్ వరకు పెరుగేసుకొని ఆ మిర్చి ఉన్నాయి కదండి, ఆ మిర్చిని కూడా వేసుకొని ఆ మిర్చి అనేది మునిగే వరకు వేసుకోవాలండి పెరుగు. మనం ఇక్కడ పుల్ల పెరుగైనా యూస్ చేసుకోవచ్చు, మంచి పెరుగైనా యూస్ చేసుకోవచ్చు అండి. మీ దగ్గర ముడత మిరపకాయలు ఉంటే అవైనా వేసుకోండి, మీకు రెడ్గా కారంగా చాలా బాగుంటుంది. రెండు కలిపైనా యాడ్ చేసుకోవచ్చు మిర్చి అనేవి. చూడండి, ఎండుమిరపకాయలు అనేవి యాడ్ చేసేసుకున్నాం కదా, నీట్గా మునిగేలాగా ఉంచుకోవాలి ఆ పెరుగులో. ఒక మిరపకాయలు ఆ పెరుగు అన్నీ మునిగే వరకు వేసుకున్నాక ఒక వన్ అవర్ వరకు నానబెట్టుకోవాలండి. ఆ పెరుగులోనే నానితే నానితేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, పెరుగులో నానబెట్టేసుకున్నాం కదా, వన్ అవర్ వరకు అలా వదిలేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ మనం మిక్సీ తీసుకొని ఇక్కడ one to two two tablespoons వరకు, పెద్ద స్పూన్ అయితే వన్ టేబుల్ స్పూన్ సరిపోతుందండి, చిన్న స్పూన్ అయితే టూ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టేసుకుందామండి ధనియాలు. చూడండి, వన్ అవర్ తర్వాత మిర్చి అనేది మెత్తగా అయిపోతుందండి. అప్పుడు మనం మిక్సీ వేసుకున్న ధనియాలు సాల్ట్ ఉంది కదండి, ఆ దాంట్లో ఈ మిర్చి మొత్తాన్ని, మిర్చి పెరుగు ఉంది కదా, మొత్తం వేసేసుకొని ఆ పెరుగుతో సహా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకుందామండి. చూడండి, మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోనే ఒక పదిహేను పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లి ఉన్నాయి కదండి, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని అది కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. చూడండి, అది కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాం కదా. ఇంకా మీకు ఇప్పుడు చూడడానికి ఈ కలర్ ఉంది కదండి, ఈ మిర్చి అయ్యేసరికి ఈ కలర్ ఉంది. అదే మనము ముడత మిరపకాయ ఉన్నాయి కదా మిర్చి, అది వేసుకుంటే ఇంకా రెడ్గా చూడ్డానికి కూడా కలర్ఫుల్గా ఉంటుందండి. అది ఉంటే అది కూడా వేసుకోండి మిర్చి. ఈ వెల్లుల్లి, ధనియాలు, మిర్చి, పెరుగు అన్నీ గ్రైండ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ బాండీలో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నామండి. వేసుకొని విత్తనాలు ఉన్నాయి కదండి, ఆ విత్తనాలతో పాటు ఆవాలు జీలకర్ర కూడా వేసుకొని ఆవాలు జీలకర్ర వెల్లుల్లి కరివేపాకు అన్నీ వేసుకొని ఫ్రై చేసేసుకుందామండి. అన్నీ వేగాక మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, పెరుగు పచ్చడిది పేస్ట్, అది కూడా వేసేసుకొని మొత్తం బాగా మగ్గించుకోవాలండి.
మొత్తం బాగా ఉడికించుకోవాలి. ఆ మిర్చి ఫ్లేవర్ మనకి తింటుంటే చాలా బాగుంటుందండి. కారంగా తినే వాళ్ళకి బాగా నచ్చుతుంది ఇది. పుల్లగా కారంగా ఆ వెల్లుల్లి కూడా తగులుతా చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి, మొత్తం బాగా మగ్గుతుంది కదా. ఇప్పుడు దీంట్లోనే మనం మిగిలి మిగిలిన పెరుగు ఉంటుంది కదండి, ఆ పెరుగు మనం నానబెట్టుకున్న పెరుగు ఉంటుంది కదా, ఆ పెరుగు కూడా వేసుకొని మొత్తం బాగా ఉడికించుకుంటున్నామండి. మనం మిక్సీ పట్టింది కాకుండా మిగతాది పెరుగు ఉంటుంది కదా, ఆ పెరుగు మిగిలిన పెరుగు కూడా వేసుకొని మొత్తం బాగా దగ్గర పడిగే వరకు ఉడికించుకోవాలి. మనకి ఆయిల్ అనేది పైకి తేలుతుందండి, అంతవరకు బాగా మగ్గించుకుంటే సరిపోతుంది. ఆయిల్ మొత్తం పైకి ఫ్లో అయిన తర్వాత దీంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు గీ వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది గీ వేసుకోవడం వల్ల. లాస్ట్లో గీ వేసుకొని మరో ఒక టూ టు ఫైవ్ మినిట్స్ వరకు మగ్గించుకోండి గీ వేసుకొని. ఇది ఉడుకుతున్నప్పుడు కావాలంటే ఇంకొన్ని వెల్లుల్లి రబ్బలు ఉంటాయి కదండి, అవి కొన్ని వేసుకోవచ్చు. మీకు వద్దనుకుంటే కావాలంటే వేసుకోవచ్చు అండి, ఆప్షన్ అది. వెల్లుల్లి ఇంకా ఎక్స్ట్రా కావాలంటే కొంచెం మగ్గే కొద్దీ ఆ వెల్లుల్లి కూడా ఏమైందంటే పుల్లగా కారంగా చాలా బాగుంటుందండి. ఆ వెల్లుల్లి కూడా వేసుకోకపోయినా పర్లేదు, వేసుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్. చూడండి, బాగా దగ్గరకు వచ్చేసింది కదా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇది చల్లారాక హాఫ్ లెమన్ ఉంటుంది కదండి, హాఫ్ లెమన్ పిండుకోవాలండి. ఎక్కువ అక్కర్లేదు, హాఫ్ లెమన్ సరిపోతుంది. ఇప్పుడు మనకి పెరుగు పుల్లగా ఉంటే లెమన్ అనేది అక్కర్లేదండి. పెరుగు ఇక్కడ పుల్లగా లేదు, అందుకని హాఫ్ లెమన్ పిండుకుంటున్నాము. మీరు కావాలంటే దీని ప్లేస్లో చింతపండు అయినా వేసుకోవచ్చండి. మిక్సీ పట్టేటప్పుడు చింతపండు వేసుకుంటే సరిపోతుంది. చింతపండు వేసుకొని మగ్గించుకున్నా సరిపోతుంది, లేకపోతే హాఫ్ లెమన్ అయినా వేసుకోవచ్చు. చూడండి, చల్లారిపోయింది. ఇక్కడ హాఫ్ లెమన్ అనేది పిండేసుకుంటున్నాము. మొత్తం బాగా మిక్స్ చేసేసుకొని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే అండి. ఇప్పుడు మనం ఈ పచ్చడిని దోశకి వేసుకుందామండి. దోశకి అన్నంలోకి చాలా బాగుంటుంది. చూడండి, బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాం కదా. మనకు ఇది పచ్చడి వారం రోజుల వరకు నిల్వ చేసుకోవచ్చండి. మనం వారం రోజుల్లో టిఫిన్స్ చేసుకుంటాము, చపాతీకి, దోశకి, అన్నిటికీ బాగుంటుందండి. ఇప్పుడు మనం దోశ మీద వేసుకొని చూద్దాము. ఇప్పుడు దోశ వేసుకున్నామండి. దోశ మీద వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని దోశకి మొత్తం స్ప్రెడ్ చేసుకొని, మీరు ఎగ్ కావాలంటే ఎగ్ కూడా వేసుకొని పచ్చడి వేసుకొని వేసుకుంటే అదిరిపోతుందండి టేస్ట్.
చూడండి, దోశ మీద వేసుకొని దోశ కాల్ చేసుకున్నాం కదా, ఇంకా తినేసేయడం అండి. దోశ చాలా బాగుంటుంది, కారంగా టేస్ట్ అదిరిపోతుందండి. ఇప్పుడు అదే రైస్కి కూడా కలుపుకొని చూద్దాము. పచ్చడి కారము చాలా బాగుంటుందండి దోశ కాంబినేషన్. ఇప్పుడు రైస్లోకి కూడా వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తింటుంటే కారంగా పుల్లగా వెల్లుల్లి తగులుతా చాలా బాగుంటుందండి. ఇంకా లేట్ ఎందుకండి, మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ ఎలా ఉందో మాకు కామెంట్స్లో షేర్ చేయండి. అలాగే మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like and subscribe to my YouTube channel. Thank you. Thank you so much.